హలో అందరికి, ఈ రోజు అయితే పత్రికలు నిన్న నైటే వచ్చేసినవి. ఇక్కడ కూర్చొని మేము పత్రికలు మడతేసి పెడుతున్నాము. టిఫిన్ అయితే ఉప్మా చేసిన, ఉప్మా తినేసి ప్రశాంతంగా పత్రికలు అయితే పెడుతున్నారు. ఉప్మా తిన్నాం, సేమియా ఉప్మా మామ అందరము.
ఇది తెలుగులో ఉంది, ఇది తెలుగులో ఉంటుంది మొత్తం. టూ సైడ్ తెలుగులో వస్తుంది.
అక్కడ పెళ్లి కొడుకు కూర్చున్నాడు. దాని పేరు చూపి ఒకసారి.
వద్దులే, మనం గ్రాండ్ ఉంటాం.
ఇంగ్లీష్ తెలుగు చూపిదాసి.
ఏది?
ఇక్కడైతే అన్ని బాగా
ఇది తెలుగు ఇంగ్లీష్లో ఉంటుంది. ఇది మన సబ్స్క్రైబర్లకు మాత్రమే.
పత్రికలు అయితే ఇట్లా ఇది గట్టి పత్రికలు అయితే మడత పెట్టి ఇట్లా మా మరిది అయితే బిల్లు అతికిస్తున్నాడు. మేమైతే ఒక్కొక్కరం ఒక పని, ఒకరు మడత పెట్టి, ఒకరు హోల్ చేసి, ఒకరు ఇట్లా కవర్లో పెట్టేసి 5-6 మంది కూర్చున్నాం. ఇక్కడ మా పాప,
చిచ్చి
మా బాబు అందరం కూర్చొని మడత పెడుతున్నాము. చాలా ఉంటున్నాయి పత్రికలు. అలాగే వంట కూడా చేయాలి, వంట కూడా చేయాలి.
మత పెట్టమావు
ప్రామిస్ అంటే పొద్దున్న టిఫిన్ కూడా లేదండి మరి. ఏయ్ బాబా
అబే అక్కడ పెట్టేసి ఇవే చూడు ఇంగ్లీష్ పేపర్లు భర్త పెట్టిస్తున్నట్టు పెట్టాలా? నేను ఇంటికి పోతున్నా.
అక్కడ బాబాయి,
పట్టు
కొడుకు, కూతురు,
అక్కడ పెట్టినా చూడాలి. చెల్లమ్మ కూడా పెట్టినా
చెల్లమ్మ.
మర్చిపోయినా పడని పడని చెల్లమ్మ అంటాడలేమో.
చెల్లమ్మ దొరికిన చెల్లమ్మ ఏం చేస్తాం?
వాళ్ళ బాబాయ్ అయితే ఎప్పుడు దొరికిన పిల్ల దొరికిన పిల్లని వెలిగిస్తున్నాడు.
నువ్వు దొరికినోడివిలే.
మాకు ఆడపిల్లలు లేరని దొరికిన పిల్లలు తెచ్చుకొని సాపుకుంటున్నాం. చిత్తకుట్లో వాడేది.
లేదు లేని ఫ్రెండ్స్ అంతా అబద్ధాలు ఆడతారు. నేను ఓవర్ చేస్తున్నావు. ఆడే
నువ్వు ఇది మర్చి ఎస్పీ చేస్తుంది, నువ్వు ఇది చేయి ఇట్లా హోల్.
వాడు పెడతాడా?
నేను వాడు ఇది పెడతాము.
వాడు పైకి వాడు పెట్ట.
నిన్ను పడండి పెట్టుకోండి.
నేను దీంట్లో పెట్టేస్తుంటే
కన్ఫ్యూజ్ చేస్తుంది బాబాయ్ నాకు.
ఖాళీ కావాలి ఇక్కడ వచ్చేసాను. మనం ఇక్కడ పెట్టుకోవాలి. అవి దాము కావాలా?
ఇవి నేను కదా పెట్టేది. ఇవి పెట్టేది.
రే మన ఇద్దరు పెట్టిస్తుంటారు, నువ్వు కూడా పెట్టించేసి నీకు కావాలో పెట్టేస్తుంటావు. ఓకే రే ఎట్లా అంటే అట్లా కాదు.
ఇక్కడ భర్త పెట్టేయాలా కదా అదే హోల్ పెట్టేయాలి కదా నువ్వు.
ఫస్ట్ నువ్వు ఎత్తుకోవాలా. చూద్దాం రండి అని ఆ సందులోకి ఇట్లా తిప్పుకుని కావాలి.
ఈరోజైతే మా బాబాయ్ పెళ్ళని పెళ్లి పత్రికలు అయితే
పెళ్ళనే పెళ్ళి అనుకోవాలా?
పెళ్లి.
నేనైతే వంట స్టార్ట్ చేసేసినాను.
ఎవరు మాట్లాడతారు?
నేనే సీత పెడతా ఒక నిమిషం.
ఆ మాట పెడతా కొద్దిసేపే లేదు, తర్వాత నువ్వు పెడతాను. నీకు కొద్ది మడతేసి నేను
అయితే బేల కడిగేసి ఇక్కడైతే బియ్యం కూడా నానేసి పెట్టేసినాను. అలాగే పప్పులకైతే చోలకాయ శనగబ్యాలు వేసి కాంబినేషన్లో కర్రీ చేస్తుండా పప్పులకి. ఇప్పుడైతే అన్నం కూడా స్టవ్ వెలిగించేస్తా. ఇక్కడ పప్పు కూడా పెట్టేస్తా. ఇవైతే రెండు ఉడుకుతుంటే అంత లోపల పత్రికలు కూడా కొన్ని మడత పెట్టేస్తాను. అన్నానికి పప్పుకు పెట్టేసినాను, ఉడుకుతుంటే అంత లోపల కొన్ని మడత కూడా పెట్టేస్తా.
రిమోట్ లేదు.
అమ్మ కాళ్ళు పెడుతుంటే మా కాళ్ళు పెట్టేస్తాను.
పప్పు అయితే బాగా ఉడకబట్టింది. అవతల అయితే పప్పు అయితే పెట్టేసిన కదా, ఉడకబట్టింది. టమోటా అలాగే చింతపండు. ఇక్కడైతే అన్నం కూడా తీసేద్దాం. అన్నం కూడా ఇంకా ఉడకబట్టాలి. 2 టమోటాలు వేస్తున్నా, ఒక టమోటా వేసిన, ఇంకో టమోటా కట్ చేస్తున్నా. అలా కట్ చేసేసిన. పసుపు అయితే తగినంత వేస్తున్నాను. అలాగే కారం అయితే తగినంత. టమోటా, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసిన. కారం కూడా బాగా అంతా పప్పు కూడా బాగా ఒకసారి అయితే కలిపేస్తా. ఉడకబట్టింది కదా బాగా, ఇట్లా ఒకసారి కలిపేసి కుక్కర్కి అయితే మూత పెట్టేస్తా. లేకుంటే మళ్ళీ కారం అవి పచ్చివాసన వస్తాయి కదా, అందుకని ఇట్లా కలుపుకోవాలి. ఇస్తాను. ఒక 3 విజిల్ వచ్చేంత వరకు పప్పు రెడీ పెట్టుకుందాము. ఇక్కడైతే వేస్తా, కలపకుండా అట్లా పెట్టేసి పెట్టినామంటే నానమాలు పడుతుంది, లేదంటే అన్నం ఇట్లా గడలు గడలు అనేది కట్టేస్తుంది. అందుకని ఒకసారి అయితే బాగా కలిపేస్తాను. అయితే ఒక విజిల్ వచ్చింది. అన్నం అయితే ఇంకా ఉడకాలి. ఒక 2 నిమిషాలు అయితే అన్నం కూడా రెడీ అయిపోయింది. అన్నం కూడా ఉంచేసి మగ్గ పెట్టేస్తా. చోలకాయలు అయితే ఒకసారి కడిగేసి చల్లేసి మళ్ళీ పెట్టేసిన, నీళ్ళు పోసేసిన. ఇక్కడైతే అన్నం అయితే బాగా మగ్గ పెట్టేసిన వంచేసి. అలాగే పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పప్పు కూడా బంద్ చేస్తున్నాను. పప్పు చల్లగైనాక రేమేస్తా. అలాగే ఉప్పు వేసి మూత వేసి ఉడకబెట్టేస్తాను. పప్పు అయితే రేమేసి గిన్నెలోకి వేసేసిన, గిన్నెలో పెట్టేసిన పప్పు రేమేసి. ఇక్కడైతే ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నామంటే బాగా టేస్ట్ ఉంటుంది, అందుకు ఉప్పు వేసి ఉడకబెట్టేసిన. ఇక్కడైతే నూనె కూడా పోసి తర్వాతకు పెట్టేసినాను. ఇక్కడైతే శనగబ్యాలు కూడా పోసేసినాను. పప్పు కుక్కర్లోనే శనగబ్యాలు ఒకసారి కడిగేసి వేసి పెట్టేసిన. తర్వాత అయితే కొంచెం నూనె కావాలి. నూనె అయితే కాగుతుంది. నేనైతే ఉల్లిపాయ దంచుతున్నా.
ఉల్లిపాయలు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది పప్పు కదమ్మా.
ఫస్ట్ ఎల్లిపాయల తర్వాత జీలకర్ర ఆవాల, తర్వాత కరివేపాకు వేస్తే ఆ టేస్టే వేరే ఇంకా పప్పు.
కరివేపాకు, కొంచెం జీలకర్ర. ఒకసారి అయితే కలిపేస్తా బాగా. కొంచెం అయితే దోరగా వేగాలి. నేనైతే కుక్కర్కి అయితే మూత పెట్టేస్తున్నా.
తర్వాత స్మెల్ అయితే చాలా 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 బాగుంది.
తర్వాత అయితే బాగా కాలిపోయింది దోరగా. ఇక్కడైతే చోలకాయలు పెట్టేస్తా.
సిమ్లో.
చోలకాయలు అయితే సగం ఉడికినాయి, ఇంకా కొంచెం ఉడికితే అయిపోతుంది. పెద్ద మంట మీద అయితే శనగబ్యాలు పెట్టేసి ఉడికిస్తాను మెత్తగా. ఒక 4 విజిలన్నా రావాలి. నానబెట్టలేదు కదా, ఇప్పుడు ఇప్పుడే వేసి పెట్టినాను కాబట్టి ఒక 4 విజిలన్నా వస్తే శనగబ్యాలు రెడీ అయిపోతుంది. శనగబ్యాలు అయితే ఇంకా రెండు విజిల్లు వచ్చినాయి. ఇంకా 2 విజిల్లు వస్తే శనగబ్యాలు అయితే రెడీ అయిపోతాయి. చోలకాయలు అయితే బాగా ఉడికిపోయినాయి. శనగబ్యాళ్ళు అయితే ఉడికిపోయినాయి. శనగబ్యాళ్ళు అయితే బంద్ చేసేస్తున్నా. అలాగే చోలకాయలు అయితే ఉడికిపోయినాయి. చోలకాయలు కూడా బంద్ చేసేసిన. ఇప్పుడైతే శనగబ్యాళ్ళు అయితే బాగా ఉడికిపోయినాయి. శనగబ్యాలు కర్రీ తర్వాత కేసేస్తా, బంద్ చేసేసిన. నేనైతే పాల పెట్టేసిన. చోలకాయలు అయితే ఉడికిపోయినాయి, దింపేసిన. టమోటాలు, ఉల్లిగడ్డ. అలాగే ఇక్కడైతే శనగబ్యాలు కూడా బాగా మెత్తగా ఉడికిపోయినాయి. 4 విజిల్ పెట్టేసినాను. అదైతే బాగా వేడైంది, ఆయిల్ వస్తున్నా కర్రీకి. శనగబ్యాలు కాంబినేషన్ చోలకాయ కర్రీలో చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే ఉల్లిగడ్డ తర్వాతకి వేస్తున్నా. నూనె కాగే లోపల ఉల్లిగడ్డ అయితే కట్ చేసేస్తా. నేనైతే ఒక్కటే ఉల్లిగడ్డ ఒక టమోటానే తీసుకున్నా. బాగా గ్రేవీగా కలిసిపోతుంది.
అంటే వేసే బదులు అన్నీ వేసుకొని వేయచ్చు కదా నువ్వే.
అలాగే ఉల్లిగడ్డ కొద్దిగా
జీలకర్ర ఆవాల.
చిలుకు రావాలి. ఇదైతే కొంచెం త్వర వేయాలి. ఇప్పుడైతే టమాటా కూడా వేసేస్తా. ఎక్కువ టైం తీసుకోదు కర్రీ, తొందరగా ఉడికిపోతుంది. ఎందుకంటే ముందుగానే మనం అన్ని ఉడకబెట్టినాం కాబట్టి ఇక తాలింపు వేసి మగ్గబెట్టుకోవడము ఒక 10 నిమిషాలు అయితే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇవైతే ఒకసారి కలిపేస్తా. దీంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసేస్తా. అలాగే లావు ఉప్పు వేసి చోళకాయలు ఉడకబెట్టినాను, అందుకని సాల్ట్ కూడా తక్కువ వేస్తా. పసుపు, అలాగే సాల్ట్. ఇప్పుడైతే కారం తగినంత, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పొడి అలాంటివి ఏమైనా కారం. ఇదైతే బాగా వేసేసి ఒకసారి కలిపేస్తా. కలిపేసి ఒక 2 నిమిషాలు అయ్యేంత వరకు ముందుగా ఉడకబెట్టిన చోళకాయలు అయితే వేసేసి బాగా ఉప్పు కలిసేలాగైతే కలిపేస్తాను. ఎందుకు కారం కొంచెం ఎక్కువ వేసిన, ఎందుకంటే శనగబ్యాలు కూడా ముందుగా ఉడకబెట్టినట్టు ఉన్నాయి కాబట్టి దాంట్లోకి వేసేసరికి సెట్ అయి కలిసిపోతుంది. కారం కూడా ఏం అంత అనిపించదు, తక్కువనే కనిపిస్తుంది. ఇప్పుడైతే వేసేసిన ఒక్క నిమిషం అయితే మగ్గ పెట్టేస్తా. దీంట్లో కొన్ని నీళ్ళు ఉన్నాయి, అవి వంచేసుకోవచ్చు, లేదంటే అట్లే వేసేసుకోవచ్చు. నేనైతే అట్లనే వేసేసి కలిపేస్తాను. అయిపోయింది, బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే ముందుగా ఉడకబెట్టిన శనగబ్యాలు వేసేసి బాగా కలిపేస్తాను. పెద్ద మంట మీదనే పెట్టేసి బాగా కలిపేస్తాను. చూసారు కదా, కారం కూడా కనపరాదు. పప్పులేకైతే చాలా టేస్ట్ ఉంటుంది. ఉప్పు కారం అంతా శనగబ్యాలకు అలాగే చోలకాయకి బాగా పట్టుకుంటుంది. కొంచెం ఉప్పు అయితే చూసేస్తా. ఉప్పు కూడా కరెక్ట్ సరిపోయింది. ఇది సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు అయితే బాగా ఉడికిచ్చేస్తాను. అయిపోయింది, సిమ్లో పెట్టేసిన ఒకసారి చూద్దాం రండి. సరే కదా, అన్నం లేకైనా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. నీళ్ళు అన్నిటివే లేకుండా మనకు ఉత్త అన్నం పప్పు లేకుండా ఉత్త ఇట్లా శనగబ్యాలు చోలకాయ కర్రీ కాంబినేషన్లో కూడా అన్నం లేకైనా కూడా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇప్పుడైతే బంద్ చేసేస్తున్నా స్టవ్ అయితే. వంటలు అయితే అన్నీ పైన గుమ్మగుమ్మలాడించే వంటలు, అలాగే ఒకసారి పెళ్లి పత్రికలు కూడా మడత పెట్టేసినాం. ఇంకా సగం ఉన్నాయి, ఇంకా సగం నైట్కి అయితే పెట్టేస్తాము. ఇప్పుడైతే భోజనం కూడా అయింది, మధ్యాహ్నం భోజనం ఒకసారి అయితే చూద్దాం రండి. అన్నం, అలాగే శనగబ్యాళ్ళు కర్రీ, అలాగే కట్టిపప్పు. ఇవేనండి ఈరోజు మా ఇంట్లో వంటలు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.